వెల్కమ్ టు దాహేగం మండలంలోని గ్రామంలో ఏర్పాటు చేసిన వికసిత భారత సంకల్ప యాత్ర కార్యక్రమంలో భాగంగా స్థానిక సంస్థల అడిషనల్ కలెక్టర్ శ్రీ దీపక్ తివారి గారు తిరుపూర్ శాసన సభ్యులు డి పాల్వై హరీష్ బాబు పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలను ప్రవేశపెడుతుందని వాటిని సద్వినియోగం చేసుకోవాలని ప్రజలను పిలుపునిచ్చారు మనం అర్హులైన ప్రతి వ్యక్తిని అనుసంధానించాల్సిన అవసరం ఉన్నది తెలంగాణలో పదకొండున్నర లక్షలకు పైగా మహిళలు పొగను జయించారు రాష్ట్రంలోని స్వయం సహాయక బృందాలలో పది లక్షలకు పైగా తల్లులు అంచోదయ నుండి సూర్యోదయాన్ని తీసుకు వస్తున్నారు వీళ్ళు ఊళ్ళల్లో ఎక్కడ మహిళా సగలవారు చాలా మంది ఉన్నారు వాళ్ళ సరుకు అధికారంగా ఉన్నారు అందరికి కార్యక్రమాలు చేయాలి అభివృద్ధిలో అందరూ భాగించినప్పుడుగా ఈ ప్రాంతం కాని దేశం కానీ మెరుగుపడిపోయిందంటే కేవలం అవగాహన డొక్కతోటి మనకు వనరులు పుష్కలంగా ఉంది వనరులు సరైన దిశలో ఉపయోగించుకోకనే మనం మెరుగుపడటం విషయాన్ని మనం గుర్తించాలి ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ గ్యారెంటీ ప్రోగ్రామ్ ఇంత బ్రహ్మాండమైన స్కీమ్ అంటే ముప్పై శాతం ముప్పై ఐదు ఐస్ ఒక అమాయకుడు మా కార్యకర్తే ఆయన అసలు విషయ పరిజ్ఞానం జీరో ఆయన పట్టుబట్టి ఆయన పది లక్షల రూపాయలు రుణం తీసుకున్నాడు ఐస్ బిల్ కూడా అంటే మనం కనీసం అవగాహన చెప్పలేని పని అని అవగాహన చెప్పించలేదు ప్రకారంగా అమలు కే కేంద్రం వాటా కడుతుంది రైతు వాటా వాటా కడుతున్నాడు రాష్ట్ర ప్రభుత్వం కడతలేదు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది మొన్న ఈ అసెంబ్లీలో కూడా చర్చకు వచ్చింది కాబట్టి బీమా కూడా ఈ సంవత్సరం నుంచి అమలు అవుతుంది కాబట్టి అందరు కూడా క్రాప్ లో తీసుకున్న వాళ్ళకి ఆటోమేటిక్ గా అందులోకి వెళ్ళి ఫసల్ బీమా యోజన వాటా కూడా కట్ వాళ్ళు అడిషనల్ కలెక్టర్ గారు నేను చెప్పేది ఒకటి గత ఐదు సంవత్సరాలుగా ఈ దహ మండలంలో చాలా వరకు పంట నష్టం జరిగింది ప్రతి సంవత్సరం పంట నష్టం జరిగింది కేవలం ఫసల్ బీమా యోజన అమలు చేయగానే మన రైతులు చాలా ఇబ్బందులు పడ్డారు ఇక్కడ నుంచి పడితే కొద్దిమీరు దగ్గర గర్జీ రావు బొట్ల కూడా ప్రతి సంవత్సరం ఒక సంవత్సరం అయితే మూడు సార్లు పంట